Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవాను స్తుతించుట మంచిది, యెహోవాను కీర్తించుట మంచిది. మనమందరము కూడా మరి దేవుని స్తుతిద్దామండి. రెండు చేతులెత్తి మనసారా ఆ స్వామికి రెండు చేతులెత్తి మనసారా నిండు హృదయముతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. బోలో యేసు మహారాజు की జై, ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ की జై, మన యేసు స్వామికి జై. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నా యేసు రాజా స్తోత్రమయ్యా, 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 నా యేసు రాజా స్తోత్రమయ్యా. ఎక్కడికి వెళ్ళినా వస్తానన్నావు, తోడుగా నాతో ఉంటానన్నావు. ఎక్కడికి వెళ్ళినా వస్తానన్నావు, తోడుగా నాతో ఉంటానన్నావు. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నా యేసు రాజా స్తోత్రమయ్యా, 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 నా యేసు రాజా స్తోత్రమయ్యా, నా యేసు రాజా స్తోత్రమయ్యా. నిండు హృదయంతో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. ప్రభు మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి ఉదయకాల కృపతో దేవుడు మనను నింపి నడిపించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి, అందరూ చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రియులందరూ నా ప్రభు ఇలాంటి నూతన వసంతాలతో, నూతన సంవత్సరాలతో ఆశీర్వదించి మంచి మరి ఆయురారోగ్యాలతో నా ప్రభు దీవించున్నట్లుగా, వారి చేతి పనులను దేవుడు ఆశీర్వదించున్నట్లుగా, కుటుంబాలను దేవుడు ఆశీర్వదించినట్లుగా, అలాగే ఈరోజు చేపట్టే ప్రతి పనుల్లో నా ప్రభు మీకు సహాయము దయచేయునుగాక. ఆయన దక్షిణ హస్తం మీకు తోడుగా ఉండునుగాక. ఉద్యోగాలు చేస్తున్న ప్రియులను దేవుడు దీవించునుగాక. వ్యాపారాలు చేస్తున్న ప్రియ దేవుని బిడ్డలను గొప్పగా నిండారుగా నా ప్రభు అధిక లాభాలతో ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే సంతానం లేకోకుండా ఇబ్బంది పడుతున్న, అవమానాలను ఎదుర్కొంటున్న ప్రియులను ఈ క్షణమే నా ప్రభు దర్శించి కృపనిచ్చునుగాక.
గర్భఫలాలతో నా ప్రభు ఆశీర్వదించునుగాక. వివాహం కాకోకుండా మరి ఉంటున్న వారికి కూడా మంచి జీవిత భాగస్వాములను దేవుడు అనుగ్రహించునుగాక. అలాగే అనారోగ్యంగా ఉంటున్న వారిని దేవుడు ముట్టి స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం దయచేయునుగాక. ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని నా ప్రభు స్వర్గసీమగా మార్చునుగాక. నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. స్థలాలు లేక, సొంత ఇల్లు లేక, మరి ఉద్యోగాలు లేక, పనులు లేక ఇబ్బంది పడుతున్న ప్రియ దేవుళ్ళందరినీ దేవుడు ఆశీర్వదించి మంచి ఉద్యోగాలతో, మంచి స్థలాలతో, మంచి సొంత గృహాలతో నా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. విశాలమైన స్థలంలో సొంత గృహాలు, సొంత వాహనాలతో నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. చదివిన మీ బిడ్డలను మరి ఇతర దేశాల్లో కూడా నా ప్రభు తీసుకెళ్ళి ఇతర దేశాల్లో మంచి ఉద్యోగంలో, మంచి స్థానంలో నా ప్రభు నుంచునుగాక, నుంచునుగాక. అలాగే ఆర్థిక ఇబ్బందులతో పడుతున్న వారి ఇబ్బందులతో సతమతం అవుతున్న ప్రియులను, అల్లాడుతున్న వారిని నా ప్రభు విడిపించి కాపాడినట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్య కృపా పరిచర్యను బట్టి, పరిచర్య చేస్తున్న మమ్ములను బట్టి, అలాగే సహకరిస్తున్న ప్రియులను బట్టి, సంఘాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేశాన్ని బట్టి, ప్రధానమంత్రిని బట్టి, మన తెలుగు రాష్ట్రాల ప్రజలను, ముఖ్యమంత్రులను బట్టి, నాయకులను, పాలకులను బట్టి నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. సేవకులను బట్టి, పరిచర్య చేస్తున్న సేవకులను బట్టి, క్రైస్తవ సంస్థలను బట్టి దేవునికి మహిమ కలుగునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. అందరి వందనాలు. Praise the Lord, హల్లెలూయా. అందరు బాగున్నారు కదండి? దేవుని మహాకృపను బట్టి మేము కూడా మరి మీ ప్రార్థన సహకారాన్ని బట్టి బాగున్నామండి. పరిచర్య కొరకు ప్రార్థించండి, సహకరించండి. ఇతర ప్రాంతాల్లో కూడా మరి పరిచర్య జరిగినట్లుగా, మరి సేవకులు లేపబడినట్లుగా ప్రార్థించండి. దేవునికి మహిమ. హల్లెలూయా. మీ ప్రార్థన మనలు కూడా స్క్రీన్ మీద కనబడుతుంది, ఆ నంబర్కి మీరు తెలియజేయగలరు. నేరుగా ఫోన్ చేసి కూడా మీరు ఫోన్లో కూడా ప్రార్థన చేయించుకోవచ్చు అండి. సరే, మరి దేవుని వాక్యము ఈ daily bread అంతా అరుణోదయ ప్రార్థనలో చూద్దామండి. అరుణోదయ ప్రార్థన, ఉదయకాల స్తోత్ర ప్రార్థన అండి ఇది. మరి ఈ daily bread కార్యక్రమం కాబట్టి స్తోత్రాలు ఉంటాయి, స్తోత్రాలు ఉంటాయి, వాక్యం ఉంటుంది, ఆశీర్వాదం కూడా ఉంటుంది. శ్రద్ధగా ఆలకించండి. వాక్యం కూడా ఉంటుంది, వాక్యం ప్రాముఖ్యము. స్తోత్రాలు, వాక్య సందేశము, ఆశీర్వాదాలు ఉంటాయి, మర్చిపోవద్దు. సరేనా? మరి గ్రంథంలో నుండి, బైబిల్లో నుండి మరి ఓ మాట చదువుకుందాము. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడు నేను చదువుతాను. ఆరో అధ్యాయం ముప్పై మూడు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. హల్లెలూయా. మరలా చదువుతాను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని అనుకుంటాం కదండి. మరి ఈ రోజును గూర్చిన చింత, చింతలేని మరి చీకు చింతలేని వ్యక్తులను, కుటుంబాలను చూపించండి. అందరికీ, అన్ని కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి చింత ఉంటుంది, ఆలోచనలు ఉంటాయి. మరి కొంతవరకు ఆలోచించు, కానీ మరీ విశ్వాసం లేకోకుండా, దేవుని మీద విశ్వాసం లేకుండా, అసలు ఆయనను నమ్మకుండా అనవసరంగా చింతిస్తూ ఉంటే అది మరి పాపమే, పాపమే. మరీ ఎక్కువగా చింతిస్తూ ఉంటారు కొందరు. చింతించద్దు. మీకు ఆశీర్వాదం కలగాలంటే మీ అవసరతలన్నీ పైన చదువుతూ ఉంటే చింత, ఏం తినాలి, ఏం తాగాలి, ఏంటి పరిస్థితి, ఏంటి జీవితం, ఏంటి ఏంటి భవిష్యత్తు అన్న ఆలోచనలు అక్కడ అక్కడ ఆ మరి ఆ విషయాలు కనబడుతూ ఉంటాయి. మరి వాటి గురించి చింతించకండి. ఫస్ట్ దేవుని ఆజ్ఞను నెరవేర్చండి. ఏంటండి దేవుని ఆజ్ఞను? మరి ఏంటి దేవుని ఆజ్ఞ? బైబిల్లో ఉన్నాయండి, చాలా ఉన్నాయి, కానీ అందులో ఒకటి చూద్దాం. ఆ రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయంలో ఉంటుందండి. నాలుగో అధ్యాయము నలభై రెండు నుండి నలభై నాలుగు వరకు చదివితే అక్కడ ఒక వ్యక్తి బయల్షాలిషా నుండి మొదటి పంట బాపతు యవల పిండితో చేయబడిన ఇరవై రొట్టెలను, క్రొత్త గోధుమ వెన్నులను, కొన్ని పండ్లను తీసుకొని వచ్చి దైవజనుడైన అతనికి కానుకగా ఇయ్యగా అతడు జనులు భోజనము చేయుటకు దాన్ని వడ్డించుమనెను. ఎలీషా యొద్దకు వచ్చాడు. ఎక్కడికండి? ఆ ప్రవక్త దగ్గరకు వచ్చాడు. బయల్షాలీషా నుండి ఒక వ్యక్తి ఎలా వచ్చాడంటే, మరి తెలుగు ఇంగ్లీష్లో ఉంటుంది new one and first first grain, మొదటి పంటతో వచ్చాడు. మొదటి పంట దేవునిది, మొదటి పంట, మొదటి ప్రథమ ఫలము దేవుంది.
ఈ ఆజ్ఞ నెరవేర్చాడు, ఈ ఆజ్ఞ నెరవేర్చాడు. నీతిని వెతకడము, ఆయన రాజ్యము నీతి వెతకడం అంటే మందిరాలను వెతకడం కాదు, ఆయన ఆజ్ఞలను పాటించడమే. ఆయన ఆజ్ఞలను పాటించడమే నీతిని రాజ్యం వెతికినట్టు. మరి ఆయన రాజ్యాన్ని వెతికాడు. ఏం చేశాడు? మొదటి పంట బాపతు పట్టుకొచ్చాడు. దైవ సేవకుడికి ఇస్తే ఆ సేవకుడు ఏం చేశాడు? ఏం చేశాడండి? వంద మంది ఉన్నారు అక్కడ, జనులకు పంచండి అంటే అక్కడ ఆ పనివాడు ఏమంటున్నాడు? ఒక పనివాడు అయితే అతని పనివాడు నూరు మందికి వడ్డించుటకి ఇవి ఎంతవని చెప్పగా అతడు వారు తినగా మిగులునని యెహోవా సెలవిచ్చున్నాడు గనుక జనులు భోజనము చేయునట్లు వడ్డించమని మరలా ఆజ్ఞ ఇచ్చాను. పనివాడు వారికి వడ్డింప యెహోవా సెలవిచ్చినట్టు అది వారు తినిన తర్వాత మిగిలిపోయెను. మరి ఇది ఏ పంట, ఏ ఆహారము అని అంటే ప్రథమ ఫలము, మొదటి పంట బాపతు. చాలామంది అన్ని ఖర్చులన్నీ అవి మరి తీర్చుకున్న తర్వాత వచ్చిన డబ్బులతో వారు అవసరం తీర్చుకుంటా తరువాత దేవుడు జ్ఞాపకం వస్తాడు, సంఘము చర్చి జ్ఞాపకం వస్తాయి. అట్లా కాదండి, మొదట నా నా అనుభవంతో చెప్తున్నానండి, నాకేమైనా కానుకలు వస్తే ఫస్ట్ ఇంత ఇది దేవునిది అని ప్రక్కన పెడతాను. ఇంత ఇది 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 దేవునిది. అలా ఇస్తేనే మనం ఆశీర్వపడతాం. మనం ఇస్తాం, ఇవ్వడం కాదు. ఎప్పుడు ఇస్తాము? మన అవసరాలన్నీ తీర్చుకున్న తర్వాత, కట్టాల్సిన వారికి కట్టాక అప్పుడు కట్టుకోండి, మీ అప్పులు తీర్చుకోండి, మీ అవసరాలు తీర్చుకోండి, హ్యాపీగా ఉండండి. కానీ మీ రాబడిలో ప్రథమ ఫలము, ప్రథమ ఫలము మొదటిది, మొదటి దశమ భాగమే కానీ ఇంకా ప్రత్యేకమైన కానుకే కానీ అది తీసి ప్రక్కన పెట్టండి. తీసి ఫస్ట్ దేవునికి ఇచ్చేసేయండి, అది దేవునిది. అలా ఇవ్వడం వలన మీ అవసరతలన్నీ తీర్చబడతాయి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు ఆశీర్వదిస్తాడు, మీ కుటుంబాలను దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. లోటు లేకుండా, పేదరికంలో దరిద్రంలో లేకుండా నా ప్రభు ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. ఇచ్చింది కొంచెమే, వంద మంది సరిపోయిందా అంటే లేదు. కానీ ప్రథమ ఫలము కదా, అది ఆశీర్వదింపబడిన దేవుని పదార్థము, దేవునిది, అది దేవునిది కాబట్టి అది మరి అది తన ఆజ్ఞను నిలబెట్టుకున్నాడు కాబట్టి ఆశీర్వదింపబడ్డాడు. ప్రియమైనవారులారా, మనము కూడా మరి ఆశీర్వదింపబడాలంటే, మన అవసరతలన్నీ తీర్చబడాలంటే మొట్టమొదట ఆజ్ఞ ఆజ్ఞను మనము నెరవేర్చాలి. ప్రథమ ఫలము, best one and new one. పాతది కాదండి, కొత్త. కొందరు పాతవి ఇస్తారు సేవకులకు, మందిరాలకి. నచ్చవు, నాకు నచ్చదు. దేవునికి పాత ఆశీర్వాదం ఉండదండి, ఆశీర్వాదం ఉండదు. నా జీవితంలో జరిగాయి ఇలాంటి పాత రో పాత డక్కు డొక్కు ఓ స్కూటర్ ఇచ్చారు. ఆ చూస్తే అసలు దాన్ని కదిలి కుదిపితే ఆ టైర్లు అవన్నీ బిగుసుకుపోయి ఉన్నాయి. బాధేసింది. ఇవ్వకూడదు, ఆశీర్వాదం ఉండదు. ఫస్ట్ బెస్ట్ ఏంటంటే, ఫస్ట్ బెస్ట్ మంచి పదార్థము, మంచిది ప్రథమ ఫలము దేవునికి ఇవ్వాలి. ఆ కుటుంబాలే దేవుని చేత ఆశీర్వదింపబడతాయి. దేవుని కృప మీ అందరికి తోడై ఉండునుగాక. మీ కుటుంబాలను నా ప్రభు నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయా ప్రభా, ఓ వ్యక్తి ప్రభా ప్రాంతం నుండి ఎలీషా యొద్దకు వచ్చి, ప్రభు దైవజనుని దగ్గరకు వచ్చి ప్రథమ ఫలంతో వచ్చాడు. ప్రభా, అది చిన్నదే కానీ ప్రభా ఇదిగో తండ్రి, అది ప్రథమ ఫలము కాబట్టి దీవింపబడిన ఫలము. ప్రభా ఇదిగో తండ్రి, మరి అనేకులు భుజించారు, సంతోషించారు, మిగిలింది. అవును ప్రభా, ఆ కుటుంబం కూడా ఆశీర్వదించే దేవుడు, అలాంటి కుటుంబాలను దీవించే దేవుడు. ఆ కుటుంబాల ప్రభా ఆశీర్వాదం ఉండుద్ది, ఐశ్వర్యమునిచ్చే దేవుడు. ప్రభా నీకు స్తోత్రం. వాక్యమైన ప్రియులందరినీ దీవించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను సదా మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.